హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే కొంచెం బాగుండలేదండి, మళ్ళీ హెల్త్ ఖరాబ్ అయింది. ఏంటి అంటే మామూలే తలకాయ నొప్పి, ఇంకా జలుబు, దగ్గు, జ్వరం పట్టుకున్నాయి రాత్రి నుంచి. ఏది ఎలా ఉన్నా సరే పని చేయక తప్పదు కదా, పిల్లల్ని స్కూల్కి పంపించక తప్పదు, వాళ్ళకి లంచ్ ప్రిపేర్ చేయక తప్పదు. మళ్ళీ బయట ఇవ్వాల్సిన కర్రీస్ వాళ్ళు ఎవరు ఊరుకోరు కదా. ఊరుకోకపోవడం అంటే మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా. సో అందుకనే ఏం చేస్తున్నాను అంటే మెల్లిమెల్లిగా చేస్తున్నాను. పిల్లల్ని స్కూల్కి మాత్రం టైంకి పంపించేశాను, వాళ్ళకి లంచ్ కూడా టైంకి ఇచ్చేసాను. ఇంకా క్యారేజీలు అవి మాత్రం కొంచెం లేట్గా ఇచ్చాను అనమాట. అంటే 2 o'clock ఇచ్చాను జస్ట్ ఇప్పుడే. ఇగోండి ఇల్లంతా ఇంత అసహ్యంగా ఉంది, లేవలేదు కదా పొద్దున్నుంచి నేను, అందుకని ఇలా ఉందన్నమాట. ఇవన్నీ క్లీన్ చేసేయడానికి చాలా టైం పడుతుంది. దేవుడి ఫోటోలు కూడా క్లీన్ చేయలేదు, జస్ట్ ఫ్రెష్ అయ్యి క్యారేజ్లు అది వంట అది చేసి బయట ఇచ్చేసాను అనమాట. ఇంకొకటి ఏంటంటే గిన్నెలు కూడా చాలా ఉన్నాయండి, చూపిస్తాను. ఇగోండి ఇలా చాలా ఉన్నాయన్నమాట. ఇవన్నీ క్లీన్ చేయడానికి చాలా టైం కూడా పడుతుంది. పనమ్మాయిని ఈ ఒక్క పూటకు వచ్చి అంట్లు తోమ పెట్టమ్మా అని అడిగాను. క్యాటరింగ్కి వస్తారు కదా అంట్లు తోమడానికి, వాళ్ళు బిజీగా ఉన్నారు, సో రావడం కుదరదని చెప్పారు. షార్ట్స్లో వాటిలో చూపించినట్టు ఇలా చిటికేస్తే అంట్లు <laughs> గ్యాస్ గట్టు క్లీన్ అయిపోదు కదండి, అందుకని కొంచెం టైం పడుతుంది. ఇది మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో ఇప్పుడు లాంగ్ వీడియో చేస్తున్నాను అనమాట. ఇదంతా క్లీన్ చేశాక మినీ వ్లాగ్ చేసి చూపిస్తాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. Bye bye.